హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి ఎక్కడైనా ఎదురైతే పలకరించు, తనతో మాట్లాడు. ఎప్పుడు ఆ పాత భూమిని చూస్తావే అలానే చూడు, ఈ ఒక్క రోజుని మర్చిపో అని చెప్పేసి ఇక గగనైతే అమ్మ నీకు కూడా ఇదే మాట, నువ్వు కూడా భూమి ఎక్కడైనా ఎదురైతే తనని పలకరించు, తనతో మాట్లాడమ్మా, ఈ ఒక్క రోజుని మన జీవితంలోంచి తీసేద్దాం సరేనా అని చెప్పేసి ఇక గగను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక పూర్ణి అయితే ఏంటమ్మా అన్నయ్య ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ గగను భూమిని ప్రేమించి నువ్వెప్పుడు నా జీవిత భాగస్వామివి అయిపోయావు అన్న మాటల్ని ఇక భూమి అయితే గగన్ను ఎంతగానో అవమానించిన విషయాన్ని గుర్తు చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే ఇక బిందు అయితే అన్నయ్య ఏంట్రా అలా ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఏం లేదే, అన్నయ్యని మరీ అంతలా అవమానించి పంపించకుండా ఉంటే బాగుండేది, ఏం నీకేం బాధగా లేదా అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే అనిపించిందిరా, కానీ నువ్వేం అనుకోను అంటే నేను ఒక మాట చెప్పనా, ఎంత లేదు అనుకున్నా కూడా ప్రతి మనిషికి ఎంతో కొంత సొంత స్వార్థం ఉంటుంది కదా అని చెప్పేసి బిందు అంటూ ఉంటే ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటాడు. నేను అవమానించి పంపించింది అని చెప్పి బాధగా ఉన్నా కూడా ఏదో ఒక మూలన సర్లే మంచి జరిగింది అని అనుకున్నాను అని చెప్పేసి బిందు అనగానే నువ్వేంటే శాడిస్టువు అని చెప్పేసి చెర్రీ అంటాడు. సర్లేరా కాసేపు నేను శాడిస్టుని అనుకుందాము, గగనన్నయ్యతో ఒకవేళ భూమి అవును నేను కూడా ఆయన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పేసి వెళ్ళిపోతే ఏంట్రా నీ పరిస్థితి అని చెప్పేసి బిందు అడుగుతుంది. అమ్మో ఆ పాయింట్ ఆఫ్లో నుంచి నేను నిజంగానే ఆలోచించలేదే, ఒకవేళ భూమి నిజంగానే వెళ్ళిపోతే కన్నా నేను చచ్చిపోయేవాడిని అని చెప్పేసి ఇక చెర్రీ అంటూ ఉంటే ఏంట్రా నువ్వు చచ్చిపోతే నేను పండగ చేసుకుంటానా, ఇప్పుడు చెప్పరా నేను శాడిస్టునా అని చెప్పేసి బిందు అంటుంది. కాదే నువ్వు నా బంగారు చెల్లివి, సొంత స్వార్థం కొంతైనా ఉండాలి, శవం వస్తేనే కానీ కాటి కాపరి కడుపు నిండదు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఒరే ఒరే కొంచెం కంట్రోల్ అవరా, అయితే నువ్వేడుస్తావు లేదా నీ తెలివితేటలు బయటపెట్టి నన్నేడిపిస్తావు, సొంత స్వార్థం అని అనగానే కాటి కాపరి కడాన ఉన్న శ్మశానం అని చెప్పి రకరకాల ఉపమానాలు చెప్పి క్రూయల్గా మాట్లాడకురా, అన్నయ్య గురించి కూడా కొంచెం ఆలోచించరా, నెక్లెస్ విసిరి కొట్టి అన్నయ్యని అవమానించకుండా ఉండాల్సిందిరా అని చెప్పేసి బిందు అంటూ ఉంటే ఏ ఇప్పుడే కదే వెన్న రాసావు మళ్ళీ కారం పూస్తున్నావు అని చెప్పేసి ఇక చెర్రీ అసలు మామూలుగా అయితే భూమి సౌమ్యంగానే నచ్చజెప్పి పంపించేదే, కానీ నన్ను ప్రేమిస్తుంది కదా అందుకే అన్నయ్య I love you చెప్పగానే కోపం వచ్చేసి అలా బిహేవ్ చేసేసింది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అది కూడా కరెక్టేరా, కాకపోతే నాదొక డౌట్, నీతో పోల్చుకుంటే అన్నయ్య చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు, వెల్ సెటిల్డ్, అలాంటిది భూమి అన్నయ్యని కాదని నిన్నెలా ప్రేమిస్తుందిరా అని చెప్పేసి బిందు అడుగుతూ ఉంటే ప్రేమ గుడ్డిది అంటారు కదా అని చెప్పేసి చెర్రీ అంటాడు. అందుకేరా అమ్మాయిలందరూ వెధవలకే పడతారు అని చెప్పేసి ఎప్పుడో పూరి జగన్నాథ్ గారు చెప్పారు అని చెప్పేసి బిందు అంటూ ఉంటే ఎక్కడో ఓదార్చినట్టే ఓదార్చి వాతలు పెట్టడం అంటే ఇదేనే, ఇంకా ఇక్కడే ఉంటే నువ్వు ఇండైరెక్ట్గా నన్ను ఎన్ని తిడతావో అని చెప్పేసి ఇక చెర్రీ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో శరత్చంద్ర కృష్ణప్రసాద్ దత్తత ఏర్పాట్లు ఎక్కడి వరకు వచ్చాయి అని చెప్పేసి అడుగుతూ ఉంటే పంతులు గారితో మాట్లాడి దత్తత ఏర్పాట్లన్నీ చేసేసాను బావగారు, అలాగే లాయర్స్తో కూడా నేను లీగల్గా ప్రొసీజర్ అంతా పూర్తి చేశాను, దత్తత అయిపోగానే ప్రాసెస్ మొదలు పెడదాం అన్నారు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే దత్తతకు సంబంధించిన కార్యక్రమాలన్నింటి గురించి శరత్చంద్రకు చెప్తూ ఉంటే ఇక వాటన్నింటినీ వింటున్న అపూర్వ అయితే ఎంతగానో కోపంతో మండిపోతూ ఉంటుంది. అమ్మాయి చలికాలంలో పొయ్యి దగ్గర నిలబడితే వెచ్చగా చాలా బాగుంటుంది కదా అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు అంటున్నావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అంటే వాళ్ళు దత్తత గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వు మండుతూ ఉన్నావు కదా, నీ పక్కన నిలబడ్డ నాకు వెచ్చగా హాయిగా ఉంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే నాకు ఇక్కడ మండుతూ ఉంటే నీకు హాయిగా ఉందా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఆనందంగా ఉంది అని అనడం లేదమ్మాయి, వెచ్చగా హాయిగా ఉంది అని అంటున్నాను. ఎండాకాలంలో ఇలాంటి సిచ్యువేషన్లో నీ పక్కన నిలబడడం చాలా కష్టం సుమి, అమ్మో అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే పిన్ని నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో కూడా నాకు తెలియడం లేదు అని చెప్పేసి అపూర్వ అంటుంది. నీ కోపంలో తాపంలా నీకన్నిటినీ తుడిచే కర్చీఫ్ లాగా మొత్తానికి నీ మనిషిని అని అర్థం చేసుకో చాలు అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక అప్పుడే భూమి పైనుండి దిగిరావడం చూసి ఇదెక్కడికి బయలుదేరింది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక భూమి అయితే శరత్చంద్ర దగ్గరకు వచ్చి అంకుల్ అని చెప్పేసి పిలవగానే ఇంకా అంకుల్ ఏంటమ్మా, మీరు మా నాన్న లాంటి వారు, మీలో మా నాన్నను చూసుకుంటున్నాను అనే పదాలు ఇక నువ్వు వాడాల్సిన అవసరం లేదమ్మా, దైవం ఇచ్చిన కూతురు నా కూతురు లాంటిది అనే పదాలు నేను కూడా వాడనమ్మా. ఏం దత్తత తీసుకోకపోతే నోరారా నాన్న అని పిలవకూడదా? నేను నిన్ను ఎలాగో దత్తత తీసుకుంటున్నాను కదా, ఈ రోజు నుంచి నువ్వు నన్ను నోరారా నాన్న అని పిలువమ్మా అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి అయితే ఎంతో ఆప్యాయంగా నాన్న అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. అబ్బా ఎంత హాయిగా ఉందమ్మా ఇప్పుడు, చెప్పమ్మా ఏం కావాలి అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే ఏం వద్దు నాన్న, నేను గుడికి వెళ్ళి రావాలి అనుకుంటున్నాను అని చెప్పేసి భూమి అంటుంది. అయితే కారులో వెళ్ళమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే వద్దు నాన్న నేను ఆటోలోనే వెళ్తాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే నువ్వు ఈ శరత్చంద్ర కూతురివమ్మ, నా కూతురికి ఉన్న సర్వ హక్కులు నీకుంటాయి, నువ్వు కారులోనే వెళ్ళాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ డ్రైవర్కి చెప్పు, నా కూతురు ఎక్కడికి వెళ్ళాలన్నా కారులో తీసుకెళ్ళమని చెప్పి అని చెప్పేసి శరత్చంద్ర కృష్ణప్రసాద్కి చెప్పేస్తాడు.
తర్వాత ఇక భూమి సరే నాన్న వెళ్ళొస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే ఒక్క నిమిషం ఆగమ్మా అని శరత్చంద్ర భూమికి ఫోన్ ఇవ్వగానే ఇక భూమి అయితే అయ్యో ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నాన్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎందుకు అంటావేంటమ్మా, నాన్న ఇస్తే కూతురు తీసుకోవాలి కదా, నాన్న ఎంతో ప్రేమగా ఇస్తున్నాడు కదా, తీసుకో అమ్మా కాదనకూడదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక భూమి అయితే ఆ ఫోన్ తీసుకుంటుంది. ఈ కేపీ మరీ ఓవరాక్షన్ చేస్తున్నాడు అమ్మాయి, వదిలేస్తే అల్లుడు గారి డైలాగులు కూడా ఆయనే చెప్పేటట్టున్నాడు అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే అవును పిన్ని, ఎంతైనా నేల మీద నుంచి వచ్చాడు కదా, నేలబేర వేషాలు వేస్తాడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక భూమి అయితే సరే నాన్న నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మ అని చెప్పేసి శరత్చంద్ర డ్రైవర్కి చెప్పు కృష్ణప్రసాద్ అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో ఇక భూమి కారులో వెళ్తూ ఒక దగ్గర ఆగి శారదకి ఫోన్ చేస్తుంది. ఇక శారద ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే ఆంటీ నేను భూమిని మాట్లాడుతున్నాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇక శారద అయితే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని మీకు చెప్పానా అని చెప్పేసి గగన్ని అవమానించిన విషయాన్ని గుర్తు చేసుకొని ఎంతగానో భూమి పైన కోపం వస్తూ ఉంటుంది శారదకి. ఇంకొక వైపు భూమి అయితే ఆంటీ ఆంటీ అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇక శారద అయితే గగను అమ్మ నేను ప్రేమించాను అని చెప్పే హక్కు నాకు ఎలా ఉందో నన్ను ప్రేమించట్లేదు అని భూమికి కూడా చెప్పే హక్కు ఉంటుంది కదమ్మా, ఈ ఒక్క రోజుని మర్చిపో అమ్మా, అదే పాత భూమి, భూమి ఎక్కడ కనపడ్డా కూడా తనని పలకరించి తనతో మాట్లాడమ్మా అని గగన్ చెప్పిన విషయాలన్నింటినీ గుర్తు చేసుకొని చెప్పమ్మా భూమి అని చెప్పేసి శారద అంటుంది. ఇక భూమి అయితే ఆంటీ మీతో ఒకసారి మాట్లాడాలి ఆంటీ అని చెప్పేసి భూమి అడుగుతుంటే ఓ ఇంకా మాట్లాడడానికి నీ దగ్గర మాటలు మిగిలిన్నాయా, చెప్పాల్సిందంతా దత్తత తీసుకుంటున్న మీ నాన్నగారి సమక్షంలో చెప్పేశావు అని అనుకుంటున్నానే, సరే ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని చెప్పేసి శారద అంటూ ఉంటే ఒకసారి ఇంటికొచ్చి మాట్లాడతాను ఆంటీ అని చెప్పేసి భూమి అంటుంది. ఏ ఇంటికి అని చెప్పేసి శారద అడగగానే మన ఇంటికి ఆంటీ అని చెప్పేసి భూమి అంటూ ఉంటే చూడమ్మా నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు, మన ఇంటికి అంటే అది నీ ఇల్లు, నీ ఇల్లు శరత్చంద్ర గారి ఇల్లు, ఆ ఇంటికి వెళ్ళి నువ్వు ఎవరితో మాట్లాడాలి అనుకున్నా కూడా నా పర్మిషన్ అవసరం లేదు అని చెప్పేసి శారద అంటూ ఉంటే అంటే మీరుంటున్న ఇంట్లో నాకు స్థానం లేదా ఆంటీ, అది మన ఇల్లు అనే హక్కు నాకు లేదా అని చెప్పేసి భూమి అనగానే లేదమ్మా ఆ హక్కు నీకు లేదమ్మా, నేనేదో కోపంతో మాట్లాడుతున్నాను అని నువ్వు అనుకోకు, ఆ హక్కు నీకు లేదు అని మేము నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వే చెప్పావు, మర్చిపోయినట్టున్నావు అని చెప్పేసి శారద అంటూ ఉంటే అది కాదా ఆంటీ అని చెప్పేసి ఇక భూమి సరే మీ ఇంటికి వచ్చి మాట్లాడతానా ఆంటీ అని చెప్పేసి అడుగుతుంది. వద్దమ్మా మీ నాన్నగారికి మాకు పడదు, పడనింటికి ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి అనవసరంగా నువ్వు మీ నాన్నగారి దగ్గర మాట పడాల్సి వస్తుంది, మా కోసం నువ్వెందుకు మాట పడ్డాం అని చెప్పేసి శారద అంటూ ఉంటే అది కాదు ఆంటీ నేను ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చిందో నేను చెప్తాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే వద్దు అని చెప్తున్నాను కదమ్మా అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ వచ్చి ఎవరమ్మా ఫోన్లో అని చెప్పేసి అడగగానే ఎవరో సేల్స్ గర్ల్ రా, అనురాగం ఆప్యాయత లాంటి పుస్తకాలు ఉన్నాయి అంట, వాటి కోసం వివరిస్తాను ఇంటికొస్తాను అని అంటుంది.
అసలు కొనే ఉద్దేశమే లేనప్పుడు వాటి వివరణ మనకెందుకు, అందుకే వద్దు అని చెప్తున్నాను అని చెప్పేసి ఇక శారద అయితే అర్థమైందా అమ్మా, రావద్దు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాతేమో కూర్చోనన్న భోజనం వడ్డిస్తాను అని చెప్పేసి శారద అంటూ ఉంటే, లేదమ్మా ఆఫీస్లో నాకు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అది అయిపోయాక నేను భోజనం చేస్తానమ్మా, మీరు భోజనం చేయండి అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆఫీస్కి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే దారిలో భూమిని చూసి కారు ఆపి భూమి దగ్గరికి వచ్చి ఏమైంది భూమి, అలా ఉన్నావేంటి, ఎనీ ప్రాబ్లం అని చెప్పేసి గగను నార్మల్గా అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే గగన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, ఏంటి భూమి అలా చూస్తున్నావు, నేనేదైనా తప్పుగా మాట్లాడానా అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, మీరేం తప్పుగా మాట్లాడలేదండి, నేనే తప్పుగా మాట్లాడాను, అంతమందిలో నేను మిమ్మల్ని అవమానించాను అని చెప్పి భూమి అంటుంది. దాని గురించా నాకు అవమానం జరిగిందని నువ్వేడుస్తున్నావా భూమి? అవమానాలు మాకు మామూలే అయిపోయాయి. నువ్వు చేసింది అవమానం అని కూడా నేను అనుకోవడం లేదు. నేను చేసుకున్న అపార్థానికి అదొక గుణపాఠం అనుకుంటున్నాను. నేర్చుకున్న పాఠాలు గుర్తుండకపోవచ్చు, కానీ ఎదురైన గుణపాఠాలు మనుషుల్ని మరింత బాగా తీర్చిదిద్దుతాయి అని నేను ఎక్కడో విన్నాను. అయినా నువ్వు నేర్పిన గుణపాఠానికి నేను నీకు thanks చెప్పాలి భూమి అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. మీరు నాతో మామూలుగా మాట్లాడుతూ ఉంటే నాకు ఏడుపు వచ్చేస్తుందండి అని చెప్పేసి ఇక భూమి అయితే దయచేసి ఇంతకు ముందు భూమితో ఎలా మాట్లాడేవారో అలానే మాట్లాడండి అని చెప్పేసి రెండు చేతులు జోడించి ఏడుస్తూ ఉంటే, స్టాప్ it, ఎందుకు ఏడుస్తున్నావు, ఫస్ట్ నువ్వు ఆ ఏడవడం ఆపే, ఎవరైనా చూస్తే నేను నిన్ను ఏదో ఏడిపిస్తున్నాను అని అనుకుంటారు, మళ్ళీ అపార్థాలు వస్తాయి, మళ్ళీ నా క్యారెక్టరే డిగ్రేడ్ అవుతుంది, ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్. అసలు నేను కారు ఎందుకు ఆపాను అంటే నీ కారు ఏమైనా ట్రబుల్ ఇచ్చిందేమో అని, అది కూడా ఒక తెలిసిన అమ్మాయిలాగా అని చెప్పేసి గగను అంటూ ఉంటే, ఎందుకండి అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి భూమి అంటుంది. ఎందుకంటే దీన్ని కూడా నేను అడ్వాంటేజ్గా తీసుకున్నాను అని చెప్పి నువ్వు ఎక్కడ అపార్థం చేసుకుంటున్నావో అని చెప్పేసి చెప్తున్నాను భూమి, ఓకేనా, కారు ఏమైనా ట్రబుల్ ఇచ్చిందా అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే ఓకే అన్నట్టు తలుపుతూ ఉంటే సరే అయితే నేను వెళ్తాను అని చెప్పేసి గగను అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.